అందరికీ నమస్కారం. నా పేరు అర్చన. ఈరోజు కథ ఏ జన్మదో ఈ ప్రేమ పార్ట్ 3. సాటి హ్యూమన్గా రియాక్ట్ అయ్యాను. అచ్చా, ఇప్పుడు దీన్ని ముద్దు పెట్టుకుంటాను, ఎలా రియాక్ట్ అవుతావో నేను చూస్తాను అంటూ ఆమెని ఫోర్స్గా లాక్కొని పెదవులని టచ్ చేస్తుండగా అతడి కాలర్ పట్టుకొని ఫోర్స్గా వెనకకు లాగుతాడు. హీరో బాబు క్రిష్, నా కాలరే పట్టుకుంటావా అంటూ అక్కడున్న సీనియర్స్ అందరూ క్రిష్ మీదకి వస్తుంటే ఒక్కొక్కడిని అతడి పంచులతో గుద్ది అవతల పడేస్తుంటే అప్పుడే కాలేజ్ అయిపోవడంతో స్టూడెంట్స్ అంతా సినిమా చూస్తున్నట్లు చూస్తూ ఉంటారు. Wow, what a fight! Krish ఒక్కొక్కరిని హీరో లెవెల్లో చితకబాదుతుంటే అతడికి ఫుల్ క్రేజ్ పెరుగుతుంది. పాప ఫైట్ చేస్తున్న బాబుని కన్నార్పకుండా అతడిని చూస్తూ ఉంది. బాడీలో పార్ట్స్ పనిచేయకుండా కొట్టి వదులుతాడు. ఇంకొకసారి అమ్మాయిలని కానీ అబ్బాయిలని కానీ ర్యాగింగ్ అని ఏడిపించారంటే మీ శాల్తీలు లేచిపోతాయి అంటూ ఇండెక్స్ ఫింగర్ చూపిస్తూ వార్నింగ్ ఇవ్వగానే జూనియర్ అయిన మన క్రిష్ బాబుకి వణికిపోతూ ఉంటారు సీనియర్స్. బాబు యాటిట్యూడ్గా షర్టుకున్న గాగుల్స్ తీసి కళ్ళకు పెట్టుకుంటూ యాటిట్యూడ్గా నడుచుకుంటూ వెళ్తుంటే అక్కడ చూస్తున్న అమ్మాయిల మనసులు వశం తప్పుతున్నాయి. బాబు యాటిట్యూడ్గా రాయల్ ఎన్ఫీల్డ్ బైక్ తీసి హెల్మెట్ పెట్టుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. పరిగెత్తుకుంటూ వస్తుంది నిఖిత. తాను are you okay అని కదుపుతుంది నిఖిత. పాప వెళ్తున్న క్రిష్ బాబుని చూస్తూ ఉంటుంది. ఆమె కదిలించడంతో ఉలిక్కిపడి ఈ లోకంలోకి వస్తుంది. హా నిక్కి, ఓకే అంటుంది. కనీసం అతనికి thanks అయినా చెప్పలేదేంటే? నేనా అతడికా థ్యాంక్సా? హ్యూమన్ బీయింగ్గా హెల్ప్ చేశాడు, దానికి thanks చెప్పాల్సిన అవసరమేముంది? అదేంటి అలా అంటావు? అందరూ సినిమా చూస్తున్నట్లు చూస్తున్నారే కానీ ఒక్కరైనా కాపాడారా? అతడు సేవ్ చేశాడు. అంత ఫైట్ చేసి సేవ్ చేసినందుకు కనీసం thanks అన్నా చెప్పొచ్చు కదే అంటున్న ఆమెను వియర్డ్గా ఒక చూపు చూసి వెళ్ళిపోతుంది. బాబోయ్, దీన్ని ఎవడు చేసుకుంటాడో కానీ చచ్చాడే. నేనే అంటాడు క్రిష్. వాళ్ళ ఫ్రెండ్స్ మన సీనియర్స్ని ఎవరు కొట్టారంటారా అని అడిగిన క్వశ్చన్కి ఆన్సర్ చెబుతాడు నేనే అని. అదేంటిరా సీనియర్స్తో పెట్టుకున్నావు? ర్యాగింగ్కి ఒక లిమిట్ ఉంటుందిరా. ఒక ఆడపిల్లని చేసి అలా ఏడిపించడం పద్ధతి కాదు కదా అనగానే క్రిష్ ఫ్రెండ్ రాహుల్, రేయ్ నువ్వు వాళ్ళతో అంత ఫైట్ చేసి సేవ్ చేస్తే కనీసం ఆ అమ్మాయి thanks కూడా చెప్పలేదేంటి? మనం ఎవరికైనా హెల్ప్ చేస్తే థ్యాంక్స్లు ఎక్స్పెక్ట్ చేయకూడదురా. వాళ్ళు ఇష్టమైతే చెబుతారు, లేకపోతే లేదు. కాపాడడం యాజ్ ఏ హ్యూమన్గా నా రెస్పాన్సిబిలిటీ. అయినా నేను కాపాడిన పాపకి బాగా పొగర్రా. అవును, చూస్తుంటేనే తెలుస్తుంది. అని నువ్వు వాళ్ళని కొట్టే పనిలో ఉన్నావు, ఎలా గమనించావురా? నేను కాలేజ్కి వస్తుంటే ఒక పొగరుబోతు పోరి తగిలింది అని చెప్పానుగా, ఆ అమ్మాయి ఈవిడగారే అనగానే షాక్ అవుతాడు రాహుల్. అవునా, మరీ అమ్మాయికి అంత పొగరు పనికిరాదురా. పొగరు అని నువ్వు నేను చెబితే కాదురా, ఇంట్లో పేరెంట్స్ చెప్పాలి. అయినా మనకు అనవసరమైన విషయాల మీద డిస్కషన్ అవసరమా? అది ఆమె పర్సనల్.
అంటూ బైక్ స్టార్ట్ చేసి రూమ్కి వెళ్ళిపోతారు. ఇక్కడ జాను కార్ని స్పీడ్గా డ్రైవ్ చేస్తూ తన ప్యాలెస్ రాగానే కార్ పోర్టికోలో పార్క్ చేసి కీస్ని వేలితో తిప్పుతూ ఇంట్లోకి వెళ్తుంది. ఇంట్లోకి వెళ్ళగానే రాణిగారి బ్యాగ్ని తీసుకుంటుంది మేడ్. పాప సోఫాలో ఆరాంసే కూర్చొని సేద తీరుతుంది కాసేపు. లోపలి నుండి వచ్చిన ఇందు గారు how is college baby అనగానే వెరీ బ్యాడ్ అంటుంది చిరాగ్గా ఫేస్ పెట్టి. అదేంటి అలా అన్నావు, ఏం జరిగింది అని కంగారుగా అడుగుతుంది ఇందు. చెప్పు బేబీ అనగానే నీకు అనవసరం మామ్ అంటూ ఇందు తెచ్చిన కాఫీ తాగుతూ ఉంటుంది. అదేంటి అలా అంటావు, ఏం జరిగిందో నాకు చెప్పవా? ఏం చెప్పాలి mom, I hate that guys. ఎవరు? ఇంకెవరు, సీనియర్స్ అంటుంది జాను. ఏం చేశారే? ఏం చేస్తారు, ర్యాగింగ్ చేశారు. The great JV group of company కాబోయే సీఈఓని నన్నే కామెంట్ చేస్తారా బ్లడీ స్కౌండ్రల్స్ అంటూ చిరుబొరులాడుతూ వెళ్తుంది తన రూమ్కి. దీని పొగరు అనిచేవాడు ఎప్పుడొస్తాడో ఏంటో అని అనుకుంటూ కిచెన్లోకి వెళ్తుంది ఇందుగారు. పాప ఫ్రెష్ అయ్యి వచ్చి హెడ్ ఫోన్స్ పెట్టుకొని సాంగ్స్ వింటూ మైండ్ని రిలాక్స్ చేసుకుంటుంది. సాంగ్స్ వింటూ అలాగే నిద్రలోకి జారుకుంటుంది. హార్స్ రైడ్ చేస్తున్న 6 ఫీట్స్ కటౌట్ అలా వస్తుంటే ఆమె గుండె వశం తప్పుతుంది. కానీ ఫేస్ మాత్రం కనబడట్లేదు ఆమెకి. ఎంత ట్రై చేసినా క్లారిటీగా కనిపించట్లేదు. మళ్ళీ జాను అన్న పిలుపుతో ఈ లోకంలోకి వస్తుంది పాప. చిరాకుగా ఫేస్ పెట్టి ఏంటి మామ్ ఊరికే లేపుతావ్ ఏంటి అనగానే ఏంటేంటే డిన్నర్ చేయవా అంటుంది ఇందు. అప్పుడే డిన్నర్ టైం కూడా అయిందా? హో గాడ్, నేనేంటి ఒళ్ళు తెలియకుండా ఇలా పడుకుండిపోయాను అని అనుకుంటూ కిందకి వెళ్తుంది. అందరూ తినడానికి కూర్చుంటారు. ఎలా ఉంది బేబీ కాలేజ్ అని అడుగుతాడు వాసుదేవ్. వరస్ట్ డాడ్ అనగానే అదేంటి బేబీ అలా అంటున్నావు, ఏమైంది? నన్నే ర్యాగింగ్ చేశారు డాడ్ అంటుంది. ర్యాగింగ్ ఏ కాలేజ్లో అయినా ర్యాగింగ్ కామనే కదమ్మా, ర్యాగింగ్ అనేది కామనే కావచ్చు, కానీ పోయి పోయి నన్నే ర్యాగింగ్ చేశారు చూడు, అదే నాకు నచ్చట్లేదు, I hate that అంటూ చిరాకుగా ఫేస్ పెట్టి డిన్నర్ ఫినిష్ చేసుకుని రూమ్కి వెళ్ళిపోతుంది. నెక్స్ట్ డే మార్నింగ్ బాబు కళ్ళు నలుపుకుంటూ నిద్రలేచి జాగింగ్కి వెళ్తాడు. ఎందుకంటే ఊర్లో వ్యవసాయం చేసిన అలవాటుకి డైలీ అలా వర్కౌట్స్ చేసుకుని బాడీని అలా బలిష్టంగా ఉంచుకుంటాడు. ఎర్లీ మార్నింగ్ కావడంతో కాస్త చీకటిగానే ఉంటుంది. ఎదురుగా జాగింగ్ సూట్ వేసుకొని హెడ్ ఫోన్స్ పెట్టుకొని అలా స్పీడ్ వాక్ చేస్తూ వస్తున్న ఆమెని చూడగానే బాబు క్షణం పాటు చూపు పక్కకు తిప్పుకోలేకపోతాడు.
సాంగ్స్ వింటూ వేరే లోకంలో ఉండి ఎదురుగా ఉన్న అతడిని చూడకుండా అతడికి డ్యాష్ ఇవ్వగానే కింద పడుతున్న ఆమె నడుం చుట్టూ చెయ్యి చేరిపోతుంది. ఇద్దరి కళ్ళు సెకండ్ పాటు ఏకమవుతాయి. ఫస్ట్ ఆమె తేరుకొని అతడి చేతిలో నుండి లేచి, హే you idiot, నన్నే ముట్టుకుంటావా, నీకు ఎంత ధైర్యం అనగానే బాబు యాంగర్ బయటికి వచ్చి, ఏంటే ఎక్కువ చేస్తున్నావు, కాలేజ్లో సీనియర్ పట్టుకున్నప్పుడు బాగా పట్టించుకున్నావు కదా, ఇప్పుడేంటి ఏదో పాపం పడుతుందని సేవ్ చేస్తే నా మీదే సీరియస్ అవుతున్నావు అనగానే మైండ్ your tongue అంటూ ఇండెక్స్ ఫింగర్ చూపించగానే నాకే ఫింగర్ చూపిస్తావే అంటూ ఆమె చెయ్యి పట్టుకుని దగ్గరికి లాక్కుని వెనకకు మెలిపెడతాడు. ఏంటే ఎక్కువ మాట్లాడుతున్నావు, నీ పొగరుని నా దగ్గర చూపించావనుకో చంపి పుడుస్తా అనగానే ఏయ్ వదులు అంటూ గింజుకుంటూ ఉంటుంది. వదలను, సారీ చెప్పు వదులుతా. నేనా నీకా సారీనా, నెవర్. నా లైఫ్లో నేను ఎవరికీ సారీలు థ్యాంక్స్లు చెప్పలేదు, నా లైఫ్లో వాటికి స్థానం కూడా లేదు అన్న ఆమె పొగరుగా వచ్చిన మాటకి, అవునా నీతో ఎలా సారీ చెప్పించుకోవాలో నాకు బాగా తెలుసు అంటూ ఇంకాస్త దగ్గరికి అదుముకుంటుంటే ఫస్ట్ టైం ఒక మగాడి స్పర్శ తగిలి గుండె ఫాస్ట్గా కొట్టుకుంటుంది జానుకి. స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for listening.